TPTF రాష్ట్ర అధ్యక్షులు Y. Ashok Kumar gazetted ప్రధానోపాధ్యాయులుగా ఉద్యోగ విరమణ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ కోదండరాం, ఎమ్మెల్యే చింతప్రభాకర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విద్యా సదస్సు ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమంలో ఎమ్మెల్సీ కోదండరాం మాట్లాడుతూ జేఏసీ చైర్మన్గా అశోక్ కుమార్ అన్ని రంగాల వారిని కలుపుకొని తెలంగాణ ఉద్యమాన్ని ముందుండి నడపాడని కొనియాడుతూ విద్యారంగంలో అభివృద్ధికి తన వంతు కృషి చేశాడని అభినందనలు తెలియజేశారు. సంగారెడ్డి చౌరస్తాలోని పిఎస్ఆర్ గార్డెన్స్లో Telangana progressive teachers federation Sangareddy జిల్లా శాఖ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో డీఈఓ వెంకటేశ్వర్లు, TPTF ప్రధాన కార్యదర్శి అనుముల రామచందర్, కార్యదర్శి ఏ అశోక్ కుమార్, TPTF రాష్ట్ర కౌన్సిలర్ సోమశేఖర్తో పాటు TPTF నాయకులు, సభ్యులు, ఉపాధ్యాయ సంఘాలు నాయకులు, మహిళా ఉపాధ్యాయులు, TUWJ IJU ప్రధాన కార్యదర్శి విష్ణుప్రసాద్, టీజేఎస్ జిల్లా అధ్యక్షులు తుల్జారెడ్డి, లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
సంగారెడ్డిలో ఉద్యమం నడిపినటువంటి చరిత్ర అశోక్ అన్నది. ఆ రోజు ప్రభుత్వం.
మన ముందున్నటువంటి కోదండరామ్ కోదండరామ్ గారు మరియు ఉద్యమకులారా, ఉద్యమం ఉద్యోగం నుంచి రిటైర్ అవుతున్నాడు. కానీ ఆ ఉద్యోగ విరమణ శుభాకాంక్షలు ఇంత పెద్ద ఎత్తున జరుగుతాయని చెప్పి నేను అనుకోలేదు. చిన్నగా పెద్ద ఎత్తున శ్రమకు వచ్చి ఒక అదే సందర్భంలో ఉదయము.
సంవత్సరాలుగా విద్యారంగంలో నేను ఉపాధ్యాయుడిగా, హెడ్ మాస్టర్గా పనిచేస్తున్నాను. ఇటీవలనే పదవీ విరమణ పొందడం జరిగింది. ఈ సందర్భంగా విద్యారంగము అందరికీ సమానమైన విద్య, నాణ్యమైన విద్య ఇవ్వాలని నేను చిన్నప్పటి నుండి పోరాటం చేస్తూనే ఉన్నా. ఈ క్రమంలో కొంత ఉపాధ్యాయుల పని పరిస్థితులు మెరుగైనప్పటికీ నాణ్యమైన విద్య అందరికీ అందించడంలో ప్రభుత్వాలు సాచివేత వైఖరిని అవలంబిస్తున్నాయి. ఇంకా విద్యా ఉద్యమం కొనసాగించాల్సినటువంటి అవసరం ఉంది. నాణ్యమైన విద్య ప్రతి పేదవారికి సమానంగా అందించే బాధ్యతలు ప్రభుత్వం తీసుకునేంత వరకు తప్పనిసరిగా TPTF అట్లాగే అందులో భాగస్వామిగా నేను పోరాటంలో ముందుంటా అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అలాగే పాఠశాలలో చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ప్రభుత్వము నాణ్యమైన విద్య అందించడానికి అవసరమైనటువంటి బడ్జెట్ను రిలీజ్ చేయడం లేదు. చాలా తక్కువ బడ్జెట్ను ఇవ్వడం ద్వారా ఈ విద్యారంగాన్ని నష్టపరుస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇది మెరుగుపడాలని చెప్పేసి కోరుకుంటూ ఉన్నాం. ఒక ఉపాధ్యాయు రిటైర్ అయితే తప్పనిసరిగా తన కుటుంబం సంతోషపడితే పడవచ్చు. కానీ నేనేం కోరుకుంటున్నా అంటే ఈ విద్యారంగం అందరికీ అందుబాటులోకి రావాలి. ఇప్పుడున్నది అందుబాటులో లేదా అని కాదు, కానీ ప్రైవేటీకరణ ఎక్కువగా జరగడం వల్ల పేదవాళ్ళు కూడా తన సంపదలో నలభై శాతము విద్యకే కేటాయిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. అట్లాగే వైద్యానికి కనీసంగా ఇరవై శాతం కేటాయిస్తున్నారు. ఇది చాలా సమాజంలో సంక్షోభానికి దారితీసేటువంటి పరిస్థితిగా ఉన్నది. దీన్ని మార్చాల్సినటువంటి అవసరం ఉంది. ఇట్లా TPTF అట్లాగే నేను మొదటి నుంచి కూడా కోదండరామ్ సార్ కా సార్తో కలిసి పనిచేస్తున్నాను. తప్పనిసరిగా మా ఆలోచనతో భాగంగానే ఇవాళ కోదండరామ్ సార్ గారు నిల నిలబడతారని చెప్పేసి విశ్వసిస్తూ మేమందరం కలిసి ప్రజల కోసము అట్లాగే విద్యారంగం నాణ్యమైన విద్య అందడం కోసము నిరంతరంగా కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
చేయాలని కోరుకుంటున్నాం. నిన్ననే హరగోపాల్ సార్ నేతృత్వంలో విద్యా పరిరక్షణ కమిటీ ఆధ్వర్యంలో ఒక సమావేశంలో అందరం కలిసి మాట్లాడుకున్నాం, ఏం చేద్దాం విద్యారంగం కోసం అని అనుకున్నాం. అప్పుడు చాలా సూటిగా ఒక ప్రతిపాదన ఏమొచ్చిందంటే, అందరం కలిసి ఉధృతంగా ఓ ప్రచారం చేద్దాం నెల రోజుల పాటు. మనం ఈ సమస్యను తీవ్రంగా తీసుకొని మనం గట్టిగా ఊరూరు తిరిగి విద్యారంగం ఎదుర్కొంటున్న సమస్యలను అర్థం చేసుకొని పరిష్కారాలను ప్రజల ముందు పెట్టి మద్దతును డిమాండ్ చేస్తే తప్పనిసరిగా ఇటు ప్రభుత్వం కదులుతుంది, అటు సమాజము కదులుతుంది. కలిసి రాగల అన్ని శక్తులను కలుపుకొని ఒక విస్తృతమైన ప్రచారం విద్యా హక్కు పరిరక్షణ కోసం అని చెప్పి అనుకోవటం జరిగింది. స్థూలంగా అతి త్వరలో దానికి సంబంధించి ఒక కార్యాచరణ కూడా ఆలోచించుకున్నాక అప్పుడు దానిపైన వివరమైన ప్రకటన చేస్తాం. చాలా కీలకమైందంటే విద్య అనేది సామాజిక మార్పుకు దోహదపడుతుంది. మన తెలంగాణలో కానీ భారతదేశంలో కానీ ఉన్న కుల సామాజిక ఆర్థిక అసమానతలను రూపుమాపటానికి విద్యా వ్యాప్తి తప్ప ఇంకొక మార్గం లేదు. అయితే కీలకమైందంటే గత పదేళ్ల కాలంలో విద్యా ప్రమాణాలు పూర్తిగా పడిపోయినాయి. అట్లాంటి విద్యారంగాన్ని పునరుద్ధరించి అందరికీ నాణ్యమైన విద్య అందే విధంగా ప్రయత్నం చేయవలసిన అవసరం ఉంది. అటువంటి ప్రయత్నానికి అందరం కలిసి గట్టిగా ప్రయత్నం చేస్తామని కూడా ఈ సందర్భంగా హామీ ఇస్తాం.
అదేవిధంగా మీరు రీజనల్ రింగ్ రోడ్ కోసం మీరు అంటే గతంలో ఇక్కడ ఆందోళనలు చేశారు, రైతులకు మద్దతుగా ఆందోళనలు కూడా చేశారు. కానీ ఇప్పుడు అదే రైతులు అక్కడ అలైన్మెంట్ మార్చాలని చెప్పి గత కొన్ని నెలలుగా కూడా ఆందోళన.
Why Ashok Kumar గారు ప్రధాన ఉపాధ్యాయ పదవి విరమణ విరమణ సందర్భంగా దాని యొక్క కలయిక కోసం మరి మొట్టమొదటిసారిగా ఎమ్మెల్సీగా ఎన్నికైన సందర్భంగా కోదండరామ్ గారు ఆయన్ని కలవనీకి వచ్చిన సందర్భంగా ముఖ్యంగా ఇద్దరికి కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా కోదండరామ్ సార్ మరి ఈ విద్యా విద్య పట్ల విద్యార్థుల పట్ల మీకు వివరించింది తెలిసింది. మరి పోయిన గవర్నమెంట్ లోపల నాలుగు వేల స్కూళ్ళు కూడా మూతపడ్డాయి. మరి విద్య కూడా సమాంతర విద్య, సమాన విద్య చేయడం కోసం కూడా మనకు రావాలంటే కావాలంటే ఖచ్చితంగా రాబోయే రోజుల లోపల సార్ క్యాబినెట్ లోపల మరి విద్యాశాఖ మంత్రిగా కావాలని చెప్పి ఈ సందర్భంగా తెలంగాణ జనసమితి సంగారెడ్డి జిల్లా పక్షాన కోరుతా ఉంది.
మేడం వీరు.
చేరిపోతుందేమో అని ఒక అనుమానం కూడా ఉంది. ప్రధానంగా తెలంగాణ ఉద్యమ సమయంలోనే సార్తో నాకు పరిచయం ఏర్పడింది. సార్ వాళ్ళ ఏపీ అప్పుడు ఏపీటీఎఫ్ ఆఫీస్ పక్కనే మా ఆఫీస్ కూడా ఉండేది. ఆ సందర్భంలో రోజు కలవడం, ఉద్యమ వార్తలు కవరేజ్ చేస్తున్న నేపథ్యంలో సార్తో పరిచయం ఏర్పడింది. అప్పుడు ఆయన పడ్డ ఇబ్బందులు, ఏ స్థాయిలో ఇక్కడ ఇబ్బందులు ఎదుర్కొన్నారో కూడా మేము ప్రత్యక్షంగా ఆయనతో పాటు ఉండి చూసిన వాళ్ళం. అందుకే సార్పై గౌరవం భారీగా పెరిగిన పరిస్థితి. ముఖ్యంగా సారు సంబంధించి ఒక చిన్న కవిత కూడా ఉంది. అతి సామాన్యుడు, సాధారణ ఉపాధ్యాయుడు, చెప్పిన పాఠాలు మాత్రం అనంతం. విద్యార్థులకే కాదు ప్రజలకు సైతం బుద్ధులు నేర్పిన నేర్పరి. శుతిమెత్తని మాటలతో, పదునైన పదాలతో పాఠాలు చెప్పే మాస్టారు. అనేక ఆటంకాలను అధిగమించి ఎన్నో సవాళ్లు ఎదుర్కొని బెదిరింపులకు బెదరక నిలబడి నిలదీసి ఉద్యమాన్ని నిలబెట్టిన పోరాటాల సారు. ప్రజా ఉద్యమాల నుండి మొదలై ఉపాధ్యాయ ఉద్యోగ సంఘాల గొంతుకై తెలంగాణ ఉద్యమానికి ఊపిరి పోసిన గురువు. ఆయనంటూ లేకుంటే, ఆయనంటూ తెగించకపోతే, ఆయన నాయకత్వమే లోపిస్తే సంగారెడ్డిలో ఉద్యమం అంటూ ఉండేదా? తెలంగాణ పోరులో సంగారెడ్డి భాగం అయ్యేదా? అందుకే ఆయన ఓ సారు ఉద్యమాల పోరాటాల గురువు. ఉద్యోగ విరమణ చేసి పూర్తి స్థాయి ప్రజా ఉద్యమంలోకి అడుగు పెడుతున్న మా సారు అశోక్ కుమార్ సార్కి ఉద్యోగ విరమణ శుభాకాంక్షలు. ప్రజాక్షేత్ర క్షేత్రంలోకి స్వాగతం. ఉద్యమాలకు దిక్సూచిగా ఉండాలని కోరుకుంటున్నాము. ఇప్పటికే సార్కు సంబంధించి ఇప్పుడే ఒక ఉద్యమం కూడా రెడీ అయింది, ప్రజా ఉద్యమం కూడా రెడీ అయింది. ఈ సందర్భంగా నేను welcome కూడా చెప్తున్నా ఉద్యమానికి సంబంధించి. ప్రధానంగా ప్రభుత్వం ప్రస్తుతం ప్రభుత్వం చేపట్టిన ఒక నిర్ణయం కారణంగా మంజీరాకు మరణ శాసనం రాయబోతున్నారు. ఫార్మాసిటీ ఏర్పాటు న్యాల్కల్ మండలం డప్పూర్లో ఏర్పాటు చేస్తున్నారు. అక్కడ ఫార్మాసిటీ ఏర్పాటైతే ఖచ్చితంగా మంజీరా పూర్తిగా మరో మూసిలా మారిపో మారబోతుంది. ఈ నేపథ్యంలో ఆ ఉద్యమానికి సారథ్యం వహించాలని సార్ను ఆహ్వానిస్తున్నా. ఇప్పటికే నేను సోషల్ మీడియాలో I stand for Manjira అని ఒకటి ఉద్యమం స్టార్ట్ చేసినాం. దానికి నాయకత్వం వహించాలని కూడా సార్ను ఆహ్వానిస్తున్నా. ఇప్పుడు ఆంక్షలు లేవు, ఆకాంక్షలు ఉన్నాయి, ఆంక్షలు అయితే లేవు, ప్రభుత్వ ఆంక్షలు అయితే ఉండవు. సారే నాయకత్వం వహించాలి, ఆ ఉద్యమాన్ని చేయాలి. లేదంటే భవిష్యత్ తరాలకు ఇటు ఉమ్మడి మెదక్ జిల్లా కావచ్చు, హైదరాబాద్ కావచ్చు, తాగునీటి అవసరాలు కూడా తీరే అవకాశం ఉండదు. మనం మూసిని రసాయన జలాలు తాగి బతకాల్సిన కర్మ వస్తుంది. కాబట్టి సారు ఆ ఉద్యమానికి నాయకత్వం వహించాలని కోరుకుంటున్నాను. Thank you అండి అవకాశం ఇచ్చినందుకు.